ఉత్తరాంధ్ర జిల్లాల్లో వైసీపీ పట్టు కోల్పోతుందంటే కోల్పోతుందని చెప్పుకోవాలి. మనం ఎన్నికల ముందు కూడా అనేక మంది రాజీనామా చేయడం మనం చూసాము. ముఖ్యంగా వారికి అధికారం ఉన్నప్పటికీ కూడా వారు రాజీనామా చేయడం జరిగింది. అదేవిధంగా ఎన్నికల అనంతరం కూడా మనం చూస్తున్నాం, 6 నెలల కాలంలోనే అనేక మంది ప్రముఖమైనటువంటి వ్యక్తులందరూ కూడా రాజీనామా చేయడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో మరి వైసీపీ దాదాపుగా విశాఖపట్నం జిల్లాలో ఖాళీ అవుతున్నట్టే లెక్క. ఒకరిద్దరు నేతలు ఉన్నప్పటికీ కూడా వారు కూడా రేపో మాపో అనే విధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. రాబోయేటటువంటి రోజుల్లో ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి జనసేన అంటే ప్రజారాజ్యం ఉన్నప్పుడు కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లోనే ఎక్కువ మంది ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలుపొందారు. చిరంజీవి, పవన్ కళ్యాణ్ అభిమానులు అత్యధిక శాతం మంది ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉన్న నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ, ఎంత విశాఖపట్నాన్ని రాజధాని చేస్తానని ప్రకటించినప్పటికీ కూడా ప్రజలు దీన్ని విశ్వసించే స్థితిలో లేరు. కేవలం వారు మాత్రం వేరే పార్టీల పట్ల ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. అదేవిధంగా టీడీపీకి కూడా గతంలో నుంచి ఉత్తరాంధ్ర జిల్లాలు కంచుకోట. అయితే కొన్ని సందర్భాల్లో ఉత్తరాంధ్ర జిల్లాలో ఉండేటటువంటి కాపు నాయకత్వం అందరూ కూడా దాదాపుగా ప్రజారాజ్యం పార్టీ వచ్చినప్పుడు మన చిరంజీవి గారు సపోర్ట్ చేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయడం జరుగుతుంది. మరి రాబోయేటటువంటి రోజులు అనేక మంది కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి వారందరూ కూడా ఈ పార్టీలోకి చేరే అవకాశం ఉంది. సర్పంచులు సైతం ఇటీవల కాలంలో చాలామంది అటువైపు ఎదురు చూస్తున్నట్టు స్పష్టం అవుతుంది. కాపు సామాజిక వర్గానికి చెందినటువంటి సర్పంచులు కూడా చాలామంది ఇప్పుడు జనసేన పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. బయటికి వైఎస్ఆర్ పార్టీ చెబుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకాలు కానీ, ప్రభుత్వం ప్రస్తుతం రాజధాని నిర్మాణంలో ఉత్సాహంగా, పోలవరం నిర్మాణంలో ఉత్సాహంగా ఉన్న నేపథ్యంలో మరి చాలామంది అటువైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ముఖ్యంగా అమరావతిని ప్రోత్సహించే వారే ఎక్కువ మంది ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నారు. విశాఖపట్నం రాజధానిగా చాలామంది ఒప్పుకోలేదు. ఎందుకంటే టూరిజం కేంద్రంగా అభివృద్ధి చెందుతున్నట్టు విశాఖలోని అనేక రకమైనటువంటి అడ్డంకులు ఎదురవుతాయి. విశాఖను రాజధాని చేస్తే ఇక్కడ ప్రముఖుల సంఖ్య, ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారి సంఖ్య దాదాపుగా ఎక్కువగా పెరిగిపోతుంది. దీనివల్ల ఒత్తిడి పెరిగిపోయి విశాఖకు వచ్చేటటువంటి పర్యాటకులు కానీ, విశాఖ అందాలు కానీ అన్నీ కూడా దెబ్బతినే అవకాశం ఉంది. సుందరమైనటువంటి కొండల నడుము ఉండేటటువంటి విశాఖ నగరంలో కొండలు చాలా వరకు ఇప్పటికే చదునైపోయాయి. రాబోయేటటువంటి రోజుల్లో ఇంకా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయేమో అనే ఉద్దేశంతో రాజధాని నిర్మాణానికి ప్రోత్సాహం ఇవ్వలేదు. ఆ కారణంగానే వైసీపీ ఓటమి పాలైందని కూడా దానికి కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఇటువంటి సందర్భంలో అదే విధంగా ఇంకో విషయం కూడా ఉంది. ఉత్తరాంధ్రకు సంబంధించిన నాయకత్వాన్ని వదిలి వేరే నాయకత్వాన్ని ఇక్కడ ఇన్ఛార్జీలుగా నియమిస్తూ వారి కనుసన్నల్లోనే ఉత్తరాంధ్రను నిర్వహించాలని చెప్పి కూడా వైసీపీ ప్రభుత్వం భావించడంతో అది కూడా బెడిసి కొట్టింది. ఇటువంటి వ్యవహారాల్లో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే స్థానికులకు తగిన ప్రాధాన్యం ఇవ్వకుండా వారు ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వారి కనుసన్నల్లో మెలగాలని చెప్పి భావిస్తున్న సందర్భంలో రాబోయేటటువంటి రోజుల్లో కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇది బాగా బెడిసికొట్టే వ్యవహారంగా కనబడుతుంది. అనేక మంది ఈ జనసేన టీడీపీలో చేరే అవకాశం ఉంది. ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సామాజిక విశ్లేషకులు సన్మూర్తి. ఇది ఏ ఒక్క పార్టీని ఉద్దేశించి చెప్పింది కాదు. సమాజ నిర్మాణం కోసం, సమాజంలో ఉండేటువంటి అభిప్రాయాలను మీకు వ్యక్తం చేయడం కోసం మాత్రమే చేసినటువంటి వీడియో. ధన్యవాదాలు. నమస్కారం.